నేటి ఆత్మీయ మన్నా. ప్రభునామంలో అందరికీ వందనాలండి. క్రిస్మస్ పాటలు పాడుకుంటూ ప్రభునామాన్ని మహింపరుచుకుంటున్నాం కదండి. మరొక పాట పాడుకుంటూ ప్రభునామాన్ని మహింపరుచుకుందాం రండి. Tara velisindi అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. Tara velisindi అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. Tara velisindi అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోకరక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మా రారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. Tara velisindi అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారమును సామ్రాణియు బోళంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సామ్రాణియు బోళంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసార కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను గణపరచి పొగిడాములే. Tara velisindi అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
Tara velisindi aa ningilo ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. Tara velisindi aa ningilo ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. హల్లెలూయా.